point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
ఆంధ్ర కళా వేదిక ఖతార్ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నవరస నటనా సార్వభౌములు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలు. ఆంధ్ర కళావేదిక ఖతార్ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నవరస నటనా సార్వభౌమ కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలు మే ఐదవ తారీఖున శుక్రవారం దోహాలో ఎల్ఏ సిగేల్ హోటల్లోని అల్ వాబ్జా బాల్ రూమ్లో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందమూరి తారక రామారావు గారి నట వారసుడు, హిందూపురం శాసనసభ్యులు, నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు పాల్గొన్నారు. ఆయనతో పాటు ప్రముఖ సినీ నేపథ్య గాయని గాయకులు సింహ భాగవతుల, ప్రవీణ్ కుమార్ కొప్పోలు, గాయని పర్ణికా మాన్య హాజరయ్యారు. ఖతార్లోని భారత రాయబారి సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అత్యున్నత సంస్థలు ఐసీసీ, ఐఎస్సి, ఐసీబీఎఫ్, ఐబీపీఎన్ అధ్యక్షులు, వారి ప్రతినిధులు, ఖతార్లోని తెలుగు ప్రముఖులు మరియు వివిధ తెలుగు సంఘాలు T K S, T P S, T G S, T J Q, T B A అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖతార్లోని నలుమూలల నుండి పన్నెండు వందల మందికి పైగా హాజరయ్యారు. బాలబాలికల సంప్రదాయ నృత్యాలతో సాంస్కృతిక కార్యక్రమాలన్నీ మొదలుపెట్టగా గాయని గాయకులు సింహ, ప్రవీణ్ మరియు పర్ణిక ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ గారి పాటలతో ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. బాలయ్య బాబు తన తండ్రి ఎన్టీఆర్ గారి గూర్చిన అద్భుత ప్రసంగమే కాకుండా శివశంకరి శివానందలహరి పాటను పాడి ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్నారు. బాలయ్య పాటకు ప్రేక్షకులందరూ ఫిదా అయి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. అలాగే హర్షధ్వానాలతో జై బాలయ్య నినాదాలతో హాలంతా మార్మోగింది. ఆయన లైవ్లో పాడిన పాట ఇప్పటికే నెట్లో వైరల్గా మారి హల్చల్ చేస్తోంది. ఆంధ్ర కళావేదిక అధ్యక్షుడు శ్రీ వెంకప్ప భాగవతులు మాట్లాడుతూ కేవలం వారం రోజుల సమయంలో నిర్వహించిన ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్ అనే విధంగా ఖతార్లోని తెలుగు సంఘాలలో చరిత్ర సృష్టించిందని, ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ విజయవంతంగా నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించి సహకరించిన శ్రీ గొట్టిపాటి రమణయ్య గారికి, ప్రాయోజితులు, స్పాన్సర్స్కి తన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాక కార్యక్రమ నిర్వహణ ప్రోత్సాహక కమిటీ సభ్యులు అయిన గోపాల్ గారికి, వాసు గారికి, రమేష్ గారికి, విక్రమ్ సుఖవాసికి, స్వచ్ఛంద సేవకులు వాలంటీర్స్గా సహకరించిన వారికి, ప్రత్యేక గోవర్ధన్ అమురుకి, కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు కూడా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అద్భుతమైన మీడియా సహకారాన్ని అందిస్తున్న మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం కోసం తమ కార్యవర్గ సభ్యులు శ్రీ గొట్టిపాటి రమణ, విక్రమ్ సుఖవాసి, విబికే మూర్తి, శ్రీసుధ, శిరీషారాం, రవీంద్ర, శేఖరం రావు, సాయి రమేష్, కేటీ రావు బృందం చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు మరియు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. సుఖవాసి ముగింపు సందేశ ధన్యవాదాలతో కార్యక్రమం వైభవోపేతంగా ముగిసింది.
Like, subscribe, Point Out News. Thank you.
నేను మీ రోహిణి. పాయింట్ అవుట్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Uh, thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.